నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. మనం ప్రస్తుతం మంగళాద్రి దివ్యక్షేత్రంలోని శివాలయం సెంటర్ వద్ద ఉన్నాం. ఇక్కడ శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అలాగే కమిటీ సభ్యులు నలభై మంది ఈ సేవా కార్యక్రమాన్ని ప్రతి నెల క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నారు. ఈ రోజు కార్యక్రమానికి the Mangalagiri Walkers Welfare Association president Puppala Koteswararao, అలాగే జనసేన సీనియర్ నాయకులు తిరుమల శెట్టి కొండలరావు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. మీరు చూస్తున్నారు, ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం.
ఓం నమ శివాయ. మంగళగిరి కాశీ అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు గారు, వారు కమిటీ సభ్యులు, వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం ప్రతి నెల అమావాస్య రోజు జరు జరుపుతున్నారు. అట్లానే ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుకుంటూ, అలానే పందేటి సాంబశివరావు గారు మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో కమిటీ సభ్యులు, వారు ఆధ్వర్యంలో కొన్ని సేవా కార్యక్రమాలు చేశారు. అట్లానే ఇక్కడ కూడా ఈ దేవాలయానికి సంబంధించి శివక్షేత్రంలో అన్ని కార్యక్రమాలు చాలా బాగా నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంగళగిరి శివాలయం సెంటర్లో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజు భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి నెల అమావాస్య రోజు పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం శివాలయం సెంటర్లో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ప్రతినిధులు ఇచ్చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు దృశ్యాలు. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నప్రసాద పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇది మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు, అలాగే చైర్మన్ పందేటి సాంబశివరావు గారు, అలాగే జనసేన సీనియర్ నాయకులు తిరుమల శెట్టి కొండలరావు, ఇంకా ఇతరులు ప్రముఖులు విచ్చేశారు.
చూస్తున్నారు మీరు, పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ జరుగుతోంది. ప్రతి నెల అమావాస్య రోజు శివాలయం వద్ద ఈ కార్యక్రమం, సేవా కార్యక్రమం జరుగుతోంది. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యులు దాతల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ దేవస్థ మంగళగిరి దేవస్థానాన్ని సందర్శించే భక్తులు, అలాగే పేద వర్గాలు, ఇతరులు కూడా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సేవా ట్రస్ట్ సభ్యులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే మనం చూస్తున్నాము, శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ సభ్యులు గండికోట అచ్చయ్య గారు, కర్ణాటి శివ సత్యనారాయణ గారు, అలాగే పెరుమాళ్ళ సుబ్రహ్మణ్యం గారు, ఇంకా అనేక మంది సభ్యులు ఉన్నారు. జనసేన సీనియర్ నాయకుడు తిరుమల శెట్టి కొండలరావు, అలాగే ఈ మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు ఉప్పాల కోటేశ్వరరావు ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేశారు. ఈ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ఆధ్వర్యంలో సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జనసేన సీనియర్ నాయకులు తిరుమల శెట్టి కొండలరావు, అలాగే the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు ఉప్పాల కోటేశ్వరరావు ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. మీరు చూస్తున్నారు, పెద్ద ఎత్తున భక్తులు, అలాగే నగరంలోని వివిధ వర్గాలకు చెందిన ప్రజలు భక్తి భావంతో చేశారు. ఇక్కడ లైన్లో నిలబడి అన్నప్రసాద అన్నదాన స్వీకరిస్తున్నారు. దేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యక్షేత్రం మంగళాద్రి క్షేత్రంలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయం వద్ద శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజు భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఈ లైన్లో భక్తులు ఎంతో నిష్ఠతో సమేత మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం శివాలయం వద్ద శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మంగళాద్రి దివ్యక్షేత్రాన్ని సందర్శించుకునే భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. మీరు చూస్తున్నారు, ఈ క్యూలో భక్తులు వేచి ఉన్నారు. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ అధ్యక్షుడు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు, అలాగే సభ్యులు ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజు శివాలయం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మంగళగిరిలోని వదాన్యుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఆ, మరి ఎట్టున్నాయండి కూరలు?
కొంచెం ఫుల్గా కనపడాలి.
ఎట్టున్నాయి?
స్వీట్ బాగుంది, బూందీ బాగుంది, పులిహోర బాగుంది.
ఆ, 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 అదే అదే ఆ, అదే అదే.
అన్నం దగ్గరికి వెళ్తున్నా, కూరలు కూడా బాగానే ఉన్నాయి. అన్నీ సర్వీస్ చేశా, ఎప్పుడు ఫోన్ చేస్తున్నా.
ఓం నమ శివాయ.
మీ- మీరు చెప్పాలి సార్, రుచిగా ఉన్నాయా లేదా వంటలు?
మీరు కూడా మీరు చెప్పండి.
కూరలు బాగా
భోజనం రుచిగా ఉందా లేదా?
భోజనం బాగుందండి.
అది అది
సోమవారి భోజనం బాగుంది అనాలి, అసలు
అమ్మవారి భోజనం బాగుంటది.
అది అది
బాగుంటది.
అమ్మవారి భోజనం ఖచ్చితంగా బాగుంటది.
వా- వారి ఆశీస్సులతో ఉంటుంది కాబట్టి భోజనంలో ఎలాంటి లోపం లేదు.
స్వామివారి మీద మనసు పెట్టి భోజనం చేస్తే భోజనం బ్రహ్మాండంగా ఉంటది.
అంతే.
అది ఎలాంటి లోపం లేకుండా భోజనం బాగుంది. Thank you అండి.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు గారు ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. శ్రీ శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు గారు ఆత్మీయులు ఏల్తూరి వెంకట సుబ్బారావు గారు వచ్చారు. అలాగే the Mangalagiri walkers welfare association అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు గారు అన్న ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. చైర్మన్ గారు ఆ, పందేటి సాంబశివరావు వారితో ఉన్నారు. అలాగే వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, కార్యవర్గ సభ్యులు రాచ రాచకొండ వెంకటేశ్వరరావు ఆర్వి గారు, అలాగే ప్రసాద్ గారు ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. కర్ణాటక సత్యనారాయణ గారు, పంచల శివ గారు, ఇంకా అందరూ కూడా ఉన్నారు. ఆ, ఇక్కడ శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి అన్నదాన కార్యక్రమాన్ని ఈ మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఆ, ఎంతో సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరవటం తమ అదృష్టంగా the Mangalagiri walkers welfare association president Muppala Koteswararao గారు పేర్కొన్నారు. ఆ, పందేటి సాంబశివరావు గారు, వారి మిత్ర బృందం ఆ, ఉన్నారు. మీరు చూస్తున్నారు ఇక్కడ ఆర్వి గారు, అలాగే ఇంకా అనేక మంది విచ్చేశారు.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారు ఈరోజు మా అమావాస్య తిథిని పురస్కరించుకొని మంగళగిరి శివాలయం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళు ఈ రోజు కాదు, ప్రతి నెల అమావాస్య రోజు గత రెండు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో శ్రమతో, ఎంతో శ్రద్ధతో, ఎంతో భక్తితో భక్తులకు అన్నదానం ఏర్పాటు చేయాలి, స్వామివారి ప్రసాదాన్ని భక్తులకు వితరణ చేయాలనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతున్న ఎంతో సంతోషకరమైన విషయం. అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా అన్నదాన స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు. భక్తులందరూ కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని భక్తి పారవస్యంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఈ కార్యక్రమాన్ని ఎంతో వ్యయప్రసాద్ ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా చైర్మన్ గారు పందేటి సాంబశివరావు గారికి, వారి మిత్ర బృందానికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా మా తరపున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం. ఈ ఇదే కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
కళాకారులు, విశ్రాంత రైల్వే ఉద్యోగి, the Mangalagiri walkers welfare association కార్యవర్గ సభ్యులు ఏవటూరి ప్రసాద్ బాబు గారు ఇప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులకు వారు వడ్డిస్తున్నారు. ఎంతో భక్తి భావంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వీరు రంగస్థలంలో ప్రసిద్ధిగాంచారు. ప్రత్యేకించి పౌరాణిక సాంఘిక నాటకాల్లో నంది అవార్డును కూడా అందుకున్నారు. వీరు మన మంగళగిరి వాసి కావటం నిజంగా మన అదృష్టం. మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఎంతో విధేయతతో వడ్డన చేస్తున్నారు ఏవటూరి ప్రసాద్ బాబు గారు. అలాగే భోజనపల్లి తాండవకృష్ణ వచ్చారు. ఇంకా అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. వాకర్స్ అసోసియేషన్ సభ్యులు రామకృష్ణ, తిరువిధుల రామకృష్ణ గారు ఉన్నారు. వీధిలో పెద్ద ఎత్తున భక్తులు అన్న ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఎంతో వినయ విధేయత సభ్యులు పర్యవేక్షిస్తున్నారు. మీరు చూస్తున్నారు ఎంతో మంగళాద్రి క్షేత్రాన్ని సందర్శించుకునే వచ్చే భక్తులకు అమావాస్య రోజు చక్కటి ఆహారాన్ని, అన్నదానాన్ని చేస్తున్నారు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారు.
వస్తు రూపేణ ధన రూపేణ కానుకలు ఇవ్వవలసిన దాతలు ఈ కౌంటర్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వస్తు రూపేణ ధన రూపేణ కానుకలు ఇవ్వవలసిన దాతలు ఈ కౌంటర్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వస్తు రూపేణ ధన రూపేణ కానుకలు ఇవ్వవలసిన దాతలు ఈ కౌంటర్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. కార్యక్రమానికి వస్తు రూపేణ ధన రూపేణ కానుకలు కార్యక్రమానికి వస్తు రూపేణ ధన రూపేణ కానుకలు ఇవ్వవలసిన దాతలు ఈ కౌంటర్ వద్దకు రావాల్సిన దాతలు ఈ కౌంటర్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వస్తు రూపేణ ధన రూపేణ కానుకలు ఇవ్వవలసిన దాతలు.
మంగళగిరి భార్గవపేటకు చెందిన మాజీ కౌన్సిలర్, అలాగే కేబుల్ రంగంలో ప్రముఖులుగా ప్రసిద్ధిగాంచిన జంజనం ప్రసన్న కుమార్ గారు ఈరోజు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి చైర్మన్ పందేటి సాంబశివరావు వారి ఆహ్వానం మేరకు ఇచ్చేశారు. వారు ఇప్పుడు అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం తనకెంతో సంతోషంగా ఉందని జంజనం ప్రసన్న కుమార్ గారు చెప్తున్నారు. అలాగే చైర్మన్ కూడా పందేటి సాంబశివరావు గారిని అభినందిస్తున్నారు.
మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానాన్ని అనుసరించి ప్రతి అమావాస్య రోజున కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ తరపున నలభై మంది సభ్యులు అన్నదానానికి తమ వంతు సహకారం అందించి వేలాది మందికి అన్నదానం చేయటం అనేది విశేషంగా మనం భావించాలి. ఎందుకంటే దాతృత్వం అనేది ఎంతో మందికి ఆకలి తీరుస్తుంది, వాళ్ళలో ఉన్నటువంటి దేవుడికి సేవ చేసే గుణాన్ని ప్రజలకి తెలియపరుస్తుంది. దీనికి భవిష్యత్తులో మరింత మంది ఈ సంస్థకి సహకరించి దీని పురోభివృద్ధికి సహకరించాలని, ఈ అన్నదానాన్ని ఇంకా విస్తృతంగా చేసేందుకు మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమః శివాయ. శ్రీ మంగళగిరి గంగా భ్రమరాంబ సన్నిధన మరి గత రెండు సంవత్సరాల పైగా తీసుకొని ఈ కార్యక్రమం బాగా దిగ్విజయం జరుగుతుంది. మరి నలభై మంది బోర్డు సభ్యులు, మంగళగిరి ప్రజలు అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం జరుగుతుందంటే మరి వీళ్ళందరూ బోర్డు సభ్యులు అందరూ ప్రతి నెల వచ్చి మరి ఎవరు కొరత లేకుండా ఎవరు సాయం వాళ్ళు చేస్తున్నారు. అందరూ సేవా కార్యక్రమం మరి ఆర్థిక దేశంలో ఆర్థికంగా మరి ఈ కార్యక్రమం జరుగుతుంటే ప్రతి ఒక్కళ్ళు మరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున మరి ఈ కార్యక్రమం దిగ్గు జరగాలని, ఆ పరమశివుడు ఆశీస్సులతోటి అందరూ భగవంతుడు కాపాడాలని ఓం నమః శివాయ.
అమావాస్య యథావిధిగా ప్రతి నెల కూడా అమావాస్య రోజు కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ పందేటి సాంబశివరావు గారు చైర్మన్ గారు అయిన వారి ఆధ్వర్యంలో ఎప్పుడూ కూడా ప్రతి నెల గత రెండు సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఇక్కడ దాదాపుగా సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మందికి భోజన కార్యక్రమం ఏర్పాట్లు మన శివాలయం నందు చేయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా ఈ నెల కూడా యథావిధిగా కొనసాగిస్తా ఉన్నాం. మా ప్రీతమ నాయకులు నారా లోకేష్ బాబు గారు మా నియోజకవర్గంలో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని మా వంతు ఉడతా భక్తిగా మేము కూడా ఒక ఏదో ఒక సేవా కార్యక్రమం స్వచ్ఛందంగా ఉచిత అన్నదాన కార్యక్రమం చేస్తే బాగుంటుంది అన్న ఒక సదుద్దేశంతో దాదాపు నలభై మంది మా సేవా ట్రస్ట్ బోర్డు సభ్యుల ఆధ్వర్యంలో వారందరూ కూడా ఎవరికి తోచిన విధంగా వారు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వస్తు రూపేణా, ధన రూపేణా, ఏదో ఒక రూపేణా వారందరి సహాయ సహకారాలు తీసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం జరుపుకోవటం మా అందరి అదృష్టంగా, ఆ స్వామివారి ఆశీస్సులు కూడా మా కమిటీ సభ్యుల మీద ఉండటం వల్ల, అదేవిధంగా ఈ కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా వెనుకడకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కష్టపడి వాళ్ళ సహాయ సహకారాలు అందుతా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి ప్రజలు, భక్తులు, స్వామివారికి విచ్చేసినటువంటి భక్తులు గండాల స్వామి దగ్గర నుంచి వారిని దర్శించుకొని ఇక్కడికి రావటం, శివాలయంలో స్వామివారిని దర్శించుకొని ఇక్కడికి రావటం, నరసింహస్వామి గుడిలో స్వామివారిని దర్శించుకొని ఇక్కడికి రావటం, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం, వారందరూ ప్రశాంతంగా భోజనం చేసి చక్కగా వెళ్ళటం అనేది మాకు చాలా సంతోషాన్ని ఇస్తా ఉంది. ఇంత మంచి కార్యక్రమం ప్రతి నెల కూడా జరుపుతూనే ఉన్నాం. మాకు ఎలాంటి అవరోధాలు లేకుండా కష్టపడి పనిచేస్తున్నటువంటి ఇక్కడ సిబ్బందికి, అదేవిధంగా కమిటీ సభ్యులకి, కుర్రాళ్ళకి, ముఖ్యంగా మా చైర్మన్ పందేటి సాంబశివరావు, ఇక్కడికి అతిథులుగా వచ్చినటువంటి మా ప్రెసిడెంట్ గారు పుప్పాల కోటేశ్వరరావు గారికి, వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా రామ్ గారికి, తిరుమల శెట్టి కొండలరావు గారికి, ఇంకా ముఖ్య నాయకులకి, అతిథులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరి స్ఫూర్తితో ఇలానే ముందు ముందు ఇంకా కొనసాగిస్తామని, ఆ భగవంతుని ఆశీస్సులు మా నియోజకవర్గ ప్రజలందరి మీద ఉండాలని, రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి భోజనం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.